పురపాలక సంఘం ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండమ్మ చెరువు పైన జరుగుతున్నటువంటి గణనాథుల నిమజ్జన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యేకి మున్సిపల్ కమిషనర్ సిబ్బంది వేద పండితులచే మంత్రోత్సవాలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఎమ్మెల్యే విజయరమణారావు గణనాథునికి మొదటి పూజ అనంతరం నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత తొమ్మిది రోజులుగా దీపధూప నైవేద్యాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజలందుకొని నేడు గంగమ్మ ఒడిలో ఒడిలోకి చేరుతున్న సందర్భంగా ప్రజలందరినీ సుఖ సంతోషాలతో పాడి పంటలతో చల్లగా చూడాలని ఆ గణనాథుని వేడుకున్నారు. అలాగే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సాయంత్రకాలం వేళ ఆహ్లాదకరమైన వాతావరణంలో గణనాథులను నిమజ్జనం చేసుకోవాలని, అలాగే మున్సిపల్ మరియు పోలీస్ సిబ్బందికి సహకరించాలని అన్నారు. మినీ ట్యాంక్ బండ్ పైన మున్సిపల్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్కి వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Akula Venkatesh, M A E Satish, R O Manohar, వ్యవసాయ market committee chairperson Irla Swaroopa, A C P Gajjikrishna, electricity S E Gangadhar, M R O Rajaiah, సిఐలు ప్రవీణ్ కుమార్, అనిల్ కుమార్, ఎస్ఐలు లక్ష్మణరావు, మల్లేష్, మున్సిపల్ సిబ్బంది, మెడికల్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది అగ్నిమాపక సిబ్బంది ఫిషరీస్ డిపార్ట్మెంట్ పాల్గొన్నారు.
ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు మరియు ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి మరొకసారి స్వాగతం తెలియజేసుకుంటున్నాను. సార్ యొక్క ఆలోచన మేరకు, ఆచరణ మేరకు, ఆదేశాల మేరకు మనము పెద్దపల్లి పట్టణంలో నాలుగు చోట్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు కానీ, వచ్చే గణనాథులకు కానీ, ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల లైటింగ్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. మరియు ఈ కార్యక్రమాల్లో మాకు ముందుండి ప్రతి ఒక్క స్టెప్లో మాకు సహకరిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీపీ గారికి, సిఏ గారికి, ఎస్ఐ గారికి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారికి, అదేవిధంగా ఫిషరీస్ వాళ్లకు, అదేవిధంగా మిగతా రెవెన్యూ కావచ్చు, ఇతరత్ర డిపార్ట్మెంట్లు కావచ్చు, అందరూ కూడా, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, ప్రత్యేకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ప్రజల్లో అవగాహన కల్పించి మనం ఈ రోజు నిమజ్జనము అందరం ఒకే రోజు భక్తి పారవశ్యంతో మత సామరస్యంతో చేసుకోవాలని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లి మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గత నాలుగు రోజుల నుంచి ముందుండి నడిపిస్తున్న మా మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేర్ల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
తొమ్మిది నవరాత్రులు పూర్తి చేసుకొని మరి రోజు నిమజ్జనంకి తరలి వస్తున్నటువంటి మరి ఆ విఘ్నేశ్వరులు మరి పెద్దపల్లి పట్టణం కానీ అదేవిధంగా చిన్న పెద్ద వినాయకులు అన్నీ కలిసి దాదాపు రెండు వందల వరకు ఉంటాయని చెప్పి మరి పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి స్థానిక మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ గారు కానీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎస్సీ ఎలక్ట్రిసిటీ గంగాధర్ గారు కానీ, డి గారు కానీ, మార్కెట్ చైర్మన్ స్వరూప గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఏసీపీ గారు కానీ, సిఐ గారు కానీ, అదేవిధంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దపల్లి మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, విద్యుత్ అధికారులు, వారితో పాటు పెద్దపల్లి పట్టణ ప్రజలు, మరి నిజంగా కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసినాం. మరి ఏర్పాట్లకు ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా ఈసారి ఇంకా గతంలో కన్నా పెద్ద క్రేన్ కూడా మనం తెప్పించుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి అన్ని లైటింగ్ విషయంలో కానీ, మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు తాగునీటి సమస్య లేకుండా వాళ్ళకి ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మరి ఎప్పటికప్పుడు చూసుకునే విధంగా దాదాపు వంద మంది పైన మరి మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. వారితో పాటు ఏసీపీ గారు, దాదాపు ఇద్దరు సిఐలు, ఒక నలుగురు ఐదుగురు ఎస్ఐలు, మరి పోలీస్ సిబ్బంది వీళ్ళంతా కూడా అందుబాటులో ఉన్నారు. మరి ఎవ్వరు కూడా ఎవరికైతే ఎట్లెట్లా టైం ఇచ్చిండ్రో ఆ టైం ప్రకారంగానే నిమజ్జనం చేసుకుంటే మరి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారనేటువంటి విషయాన్ని మరి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా వినాయక నిమజ్జ వినాయక ఎవరైతే మండపాలలో మరి గత తొమ్మిది రోజులు మెయింటైన్ చేసినటువంటి మరి ఆ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరించి మరి ఆ రకంగా పోతే కల్లా మరి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎక్కడ కూడా మరి ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి ఇవాళ ఈద్ మిలాద్ ప్రోగ్రాం కూడా ఉంది. ఇవాళ ఈద్ మిలాద్ ప్రోగ్రాం కు సంబంధించి కూడా మరి వాళ్ళు రక్తదాన శిబిరాన్ని పెట్టుకొని ఇవాళ ఉన్నటువంటి ప్రోగ్రాంను మరి నెల పన్నెండో తారీఖు పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. మరి పెద్దపల్లి పట్టణంలో కూడా మనకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి హిందూ ముస్లిం బాయి బాయ్ అనే విధంగా మన పట్టణంలో కలిసి ఉండడం అనేది మొదటి నుండి ఆనవాయితీ. ఇవాళ నేను ఈద్ మిలాద్ ప్రోగ్రాం రక్తదాన శిబిరం కాడికి వెళ్తే అక్కడ మన శివాని శివ అనేటువంటి మరొక పిల్లోడు మరి మొదటి ఆ ఇవాళ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు అక్కడ మరి మొదలు ఇవాళ రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి సోదరుడు సయ్యద్ మసూద్ గారు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అంటే దీనికి కలిసి ఉండడానికి ఇది ఒక సూచిక. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే మన పెద్దపల్లి పట్టణంలో ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని మాట్లాడినా, ఎవరు ఏ రకంగా ప్రయత్నం చేసినా కూడా ఏ రోజు కూడా అటువంటి జరగలే, ముందు ముందు కూడా జరగబోదు, జరగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం కాదు ఇది. కాబట్టి మరి అందరూ కూడా మరి ఈ తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులు మరి ఉపవాస దీక్షలుండి నిష్ఠగా మరి వినాయకుని ఆ విఘ్నేశ్వరునికి పూజలు చేసి మరి ఆ విఘ్నేశ్వరుడు రాబోయే సంవత్సరం కాల పాటు మన ప్రాంత ప్రజానికాన్ని కానీ, మన పట్టణ ప్రజల్ని కానీ, మన జిల్లా ప్రజల్ని కానీ, మరి రాష్ట్ర ప్రజల్ని కానీ చల్లగా చూడాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని దయతోని అందరికీ మంచి జరగాలని చెప్పి మంచి ఐశ్వర్యాన్ని ప్రజలందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై గణేష్. బోలో.